అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను ఇప్పటికే జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. ఎందుకు అంటే మనకు ఇప్పటికే రైతులకు మనకు సంవత్సరానికి 3 విడతల్లో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి మనకు గతంలో కూడా చెప్పారు. మరి 3 విడతల్లో కాస్త మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పొందాలి, పెట్టుబడి సాయం తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయించి మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత డబ్బులను అయితే వేశాయి. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులను వేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అలాగే మనకు ఈ తొలి విడత డబ్బులు ఇంకా పడకుండా ఉంటే ఏం చేయాలి, ఎవరికి డబ్బులు పడుతున్నాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి సంవత్సరానికి 20,000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. మరి తొలి విడత కింద అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఈ 2,000 రూపాయలను అయితే పొందడం జరిగింది. రెండు కలిపి ఇప్పటికే రైతులకు 7,000 రూపాయలు అయితే రావడం జరిగిందనమాట. మరి 7,000 రూపాయలు తొలి విడత ఏ విధంగా జమ అయిందో అదేవిధంగా మనకు ఈ యొక్క రెండో విడత 7,000 రూపాయలను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రెండో విడత 7,000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రెండో విడత డబ్బులను వచ్చే నెలలో విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో మనకి రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే విషయాలను కనుక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించి డబ్బులు రావాలంటే ముందుగా ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలి. మరి ఈ పథకానికి మనం అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ యొక్క అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదో చెక్ చేసుకున్న తర్వాత మరి NPCI link ఉందా లేదా, అలాగే ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుని ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వంగా రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం చెక్ చేసుకుంటూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకుంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ డబ్బులు అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు అయితే తీసుకోవడం జరిగింది. మరి తొలి విడతలో చాలామంది రైతులు అయితే ఈ యొక్క డబ్బులను అయితే పొందడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ రెండో విడతలో డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మనకు వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఈ పనులన్నీ చేసుకుంటేనే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి రైతులు ఇప్పటికీ ఈకేవైసీ చేసుకుని ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే NPCI link అనేది చేసుకోకుండా ఉన్నా మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ చేసుకోవడమే కాకుండా తప్పనిసరిగా లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మరి ఇప్పటికే మీకు తొలి విడత డబ్బులు జమ అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత కింద మీకు డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా చేసుకుని నేను చెప్పినట్లుగా జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ జాబితాలో పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి, డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ డబ్బులు ఖచ్చితంగా జమ అవడం జరుగుతుంది. కాబట్టి
సిద్ధంగా ఉండి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపి మనకు వచ్చే నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి.
ఉన్నారు. మరి ఈ వచ్చే నెల అక్టోబర్ మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు, ఈ డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా అనుకున్నట్లుగానే వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే తాజాగా మనకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకునే దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొంది మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుంటూ మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులను అనేది తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారున్నా, ఈకేవైసీ చేసుకున్నటువంటి వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారున్నా కూడా తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఆ జాబితాలో మీ పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు చాలామందికి ఈకేవైసీ ప్రాబ్లము, అలాగే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే డబ్బులు పడకపోవడానికి మీరు బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది. ఈ రెండు మిస్ మ్యాచ్ వల్ల కూడా మీకు డబ్బులు అయితే పడట్లేదు. ఇది కూడా గమనించాలి చాలామంది రైతులు, ఇంకా వారికి తెలియదు అనమాట. మరి ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, బ్యాంక్ అకౌంట్లో కూడా ఒకే పేరు ఉండాలి. ఈ రెండు పేర్లు మ్యాచ్ అవుతేనే అక్కడ మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క మిస్ మ్యాచ్ వల్ల కూడా డబ్బులు పడవు. కాబట్టి మీరు ఆధార్లో ఒకటే పేరుందా, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఒకటే పేరుందా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయనుకోండి మీకు డబ్బులు అనేది విడుదలైపోతాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రెండు కూడా ఆధార్లో పేరు అలాగే మీకు బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అట్లా ఒకే విధంగా లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మనకు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇక్కడ
దాంతోపాటుగా ఈకేవైసీ, మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం ముందుగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీని క్లిక్ చేసి ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీకు అక్కడ ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ ఆధార్ కార్డుకి లింకు, ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీరేం చేయాలంటే అక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మీరు మళ్ళీ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ కనుక అయిపోతే ఎన్పిసిఐ లింకు అంటే అట్లా కూడా చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీ. లేకపోతే మీరు ఏం చేయొచ్చు అంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా అక్కడ మీరు ఈకేవైసీ అనేది మరొకసారి కూడా కంప్లీట్ చేయొచ్చు. అట్లా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఎన్పిసిఐ లింకు అంటే మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆధార్ ఫోన్ నెంబర్ కనుక ఆల్రెడీ లింక్ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు మాకు ఆధారు ఫోన్ నెంబరు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా లేదని అనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు, ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీకు అన్ని విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మేలు చేస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి జరుగుతూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే వస్తాయి.